అండి నమస్తే అందరికీ, good morning. S R creation official. ఈరోజు వచ్చేసి నేను మునక్కాయ రసం చేస్తున్నాను. దీనికోసం అయితే మునక్కాయలు కట్ చేసేసి కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గనిస్తాను అనమాట. ఇవి గట్టిగా లేకుండా మెత్తగా అయిపోతాయి. మనం రసం చేసుకోనప్పటికీ బాగా రసాన్ని పీల్చుకుంటాయి అనమాట, మెత్తగా అయిపోతాయి ఇలా. సో నేనైతే ఇలా చేస్తాను. వాటి కోసం అయితే టమాటోస్, ఆనియన్స్ అండ్ కరివేపాకు, కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం బ్యాళ్ళు కూడా నానబెట్టేసా. ఇలా చేస్తాను నేను, చూడండి చాలా సింపుల్గా చేస్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేయండి. వాటర్ అయితే ఇంకిపోయింది ఆల్మోస్ట్, ఇక తీసేసేయాలి అంతే. అయితే ఉడుకుతున్నాయి ఇవి. కొంచెం ఉడికిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బాగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట వీటిలో వేసుకోవడం వల్ల. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను అనమాట. పసుపు వేసుకుంటున్నాను. పసుపు పసుపు కొంచెం ఆయిల్ కొంచెం వేసేసి ఎక్కువ ఉడకనివ్వాలి. ఇవి కొంచెం మెత్తగా అవ్వాలి బాగా. ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే ఇవి త్వరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట బ్యాళ్ళు. ఇదొక టిప్పు. బాగా ఉడుకుతాయి మెత్తగా. మెత్తగా అయిపోయింది, బాగా ఉడికిపోయింది అనమాట. నేను పెట్టేసా, కలిపి పెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి అసలు ఏం పప్పుగా లేదు, బాగా మెల్ట్ అయిపోయింది దీనిలో. ఇట్లా మొత్తం నీట్గా ఇలా కలిపి పెట్టేసి తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర వేసేసి ఆనియన్, తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి వేసాక కరివేపాకు, తర్వాత వెల్లుల్లి అనమాట ఒక నాలుగు అలా వేసేసి మొత్తం కలిపి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా టమాటో, ఆనియన్స్, ఇవి వేసేయాలి. చింతపండు అలా మొత్తం ఇది కొద్దిగా చింతపండు ఇవి వేసాక ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా లైట్గా, అవి మునక్కాడలు వేసేయాలి. మునక్కాడలు వేసేసి లైట్గా అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ రుచికి తగినంత. ఇదైతే ఇంత వేస్తున్నాను. సాంబార్ కదా, రసంలో కూడా సరిపోవాలి కదా, అందుకే కొంచెం ఎక్కువగా అన్నట్టు ఉంటుంది. ఇంత వేస్తున్నాను అనమాట నేను. ఇట్లా వేసేసి ఇవి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఏంటంటే మనం ఒక స్పూన్ కారం పొడి అట్లా వేసుకోవాలి.
అంటే కారం ఎక్కువ తినే వాళ్ళు ఒక టూ స్పూన్ వేసుకోవచ్చు, మేమైతే వన్ స్పూన్ వేసుకుంటాము. ఇది కారం ఎక్కువ ఉంది. ఇప్పుడు మనం ఇంతసేపు ఉడికించి పెట్టుకున్న ఈ రసం ఉంది కదా, ఇదైతే పోసేయాలి. అది పోసిన తర్వాత కరివే అది కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. అంతే, ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గనిచ్చేద్దాం. ఫైవ్ మినిట్స్ అయింది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంటీఆర్ రసం సాంబార్ పొడి ఉంది కదా, ఇదైతే దాంట్లో యాడ్ చేయాలి. ఇంత అంతేనండి, రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. స్టవ్.